పేరుకి అది ఒక కోతి, ఇంకేముంది? మర్కట మహారాజు గారి చేష్టలు మామూలుగా ఉంటాయా మరి? కోతి ఏం చేసినా వింతే, ఎలా గంతులు వేసినా విడ్డూరమే. ఇక్కడి చిత్రాల్లో ఉన్న కోతి చేసిన విన్యాసాలు, వేసిన వేషాలు మామూలుగా కాదండోయ్. చెట్లెక్కి పండో ఫలమో కొరికి తిని విసిరి వెళ్ళిపోవడం కోతుల ప్రధాన లక్షణాల్లో ఒకటి. ఈ కోతి మాత్రం అంతకు మించి శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం కొర్లంలో కోతి చాలాసేపు ఆట పట్టించింది. కోతికి కొబ్బరికాయ దొరికినట్టు అని తరచుగా సామెత వింటుంటాం. ఇక్కడ అదే జరిగింది. ఏకంగా కొబ్బరి చెట్టెక్కింది. అంతటితో ఆగిందా అంటే అబ్బో, ఎన్నో విన్యాసాలు కూడా చేసింది. చివరికి వేసవి తాపం మాకు ఉంటుందండి అన్నట్లు కొబ్బరి బోండం ఎంచక్కా వలిచి చుక్కనీరు పోనీయకుండా హ్యాపీగా తాగేసింది. గుజ్జు వలిచి మరీ తినింది. కొబ్బరి బోండం వలిచేందుకు చేతిలో కత్తి ఉంటేనే ఇబ్బంది పడతారెవరైనా. ఈ మర్కటం ఎంత తెలివైందో తన పనితనం చూపింది. దీని విన్యాసాలు చూసిన గ్రామస్తులు కడుపుబ్బా నవ్వుకున్నారు. ఈ కోతి చేసిన వింతలు మీరు చూడండి, కాసేపు నవ్వుకోండి.